నాకు ముగ్గురు ఆడబిడ్డలు,
నంగో తీని జన మన పోదయా
మూడవ ఆడబిడ్డ చనిపోయింది.
తీని జనతలలో లాస్ట్ పోద హాచ
చనిపోతాది చనిపోతాది అనుకుని వైద్యులు విడిచిపెట్టారు.
హానే హానే జీ అనుకోడి సా మరి వైద్యంగా పిస్తేరి
వైద్యం చేస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అని అన్నారు.
మాము వైద్యంకి సరే గడ్డి డబ్బు ఆనుగించుతారి.
లక్షలు ఖర్చు అయినా సరే బిడ్డ బ్రతకుదు అని చెప్పారు.
కానీ ఎచ్చే డబ్బు ఖర్చు అవుతుందా బ్రతికే ఏం చెప్తారు.
చనిపోతుందని ప్రక్కన పెట్టారు.
హా హా నేంజి టొటో తిట్టేస్తారు.
ఒక రోజు గడిచింది, బిడ్డ చనిపోలేదు,
కానీ రెండేచ్చు వీళ్ళకి గడిచిపోయాచే.
కళ్ళు తెరవలేదు, ఏడుపు రాలేదు, కదలికలు లేవు, కానీ గుండె మాత్రం కొట్టుకుంటా ఉంది.
కానీ కనకమే ఆతే, కానీ డీ ఆతే, అసలు వీడాతే, కానీ బిత్తర మన గుండెకాయ మాత్రం ఏది వీడి మజానే.
ఎప్పుడు చనిపోతే అప్పుడు తీసుకువెళ్ళిపోదాం కదా అని చూస్తున్నాం,
ఎప్పుడైతే హాతి సరే బట్ ఓ ఎత్తనో ఇది మా హేర్కీనమే.
కానీ చనిపోలేదు.
కానీ హాహాలే.
నా తండ్రి గారు చెప్పారు, ఏదో ఒక కారణముతో ఆ ఆత్మ అల్లాడుతుందని చెప్పారు.
కానీ మా విస్తత్సి ఏదో ఒక కారణంతో ఏ జీవులకి మంజానే విస్తత్సి.
ఆ చంటి బిడ్డ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పారు.
ఏ ఇచ్చాని పోటలతో హజ్జం ప్రార్థనకి ముంజాలి.
ఆ బిడ్డకు పేరు పెట్టమని చెప్పారు.
ఏ పోదడాలు దోరుటి దించాలి.
ఆ బిడ్డకు పేరు పెట్టాను.
ఏ ఫోదాలు దోరుటితోమే.
ఆ బిడ్డకు ప్రార్థన చేశాను.
ఏ ఫోదాలు ప్రార్థనకితే.
చెవులో ఆ బిడ్డ పేరు పలికాను.
ఏ క్రియత ఏ ఫోదడాలు దోరు జోలితే.
ఆ బిడ్డ కళ్ళులు తెరిచి నా చేయి పట్టుకోవడం మొదలు పెట్టింది.
మరి కనుక మిశ్రా నాకే పోదాలు
చాలా సంతోషం అనిపించింది ఆ సమయంలో నాకు.
చాలా రాహనంగా అనిపించతే.
ఇక నా బిడ్డ బ్రతికేస్తుందని అనుకున్నాను.
ఇంకా నా మాగ బ్రతికినే నన్ను అనుకుంటే
ఇంటికి తీసుకువెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాము.
ఇంక ఈ జోయతుస్తుంది.
అందరిని చూసి నవ్వుతా ఉంది.
ఇంకా బర్రజాన హేరికి కఖి అనమాట.
ఒకే రోజు పాప అందరిని చూసి నవ్వుతా ఉంది.
కానీ రెండు నేర్చు బర్రజాన హేరికి కఖినే.
వీళ్ళు నీ అమ్మ అంటే చూసి ఆనందిస్తా ఉంది.
ఇది మియాంజల్ హేరికి కఖి అనమాట.
వీళ్ళు మీ నాన్న అంటే చూసి ఆనందిస్తా ఉంది.
ఈ వస్ మీ బా జింజల్ అనమాట హేరికి రాహా హింజలే.
వీళ్ళు నీకంటే ముందున పుట్టిన ఇద్దరు అక్క చెల్లెలంటే చూసి ఆనందిస్తా ఉంది.
ఇవి నీకన్నా తొలి జర్నా తరిండించి తోసలే ఏవా హేరికా డాల్కాన్ హేరికా రాహాతే.
ఇది నీ ఇల్లు అని చెప్పగానే చూస్తూ ఆనందిస్తా ఉంది.
ఇది నీ ఇల్లుంచి తోసలేదని బర్ర హేరికి రాహా హీననమాట.
చక్కగా మంచి స్నానం చేయించుకుంది,
చక్కగా ఏ మీథరి
కొత్త వస్త్రాలు వేయించుకుంది,
నిహి వస్త్రాలకు తురుహువే
సంతోషంగా దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది.
రాహతోని మహాపుడతాను హతుస్తే.
ఈరోజు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్న ఆలోచన ఏంటో తెలుసా?
నా నింగు ఇస్తాను జనాన్ని అనుకుంటున్నా ఏనై తెలుసా?
మనలో ఉన్న ఆత్మకు పట్టుదల ఎక్కువ.
మంగ బిత్రమనే యొక్క జీవితకి పట్టుదల గడ్డి మనే.
దేవుడు ఒక రోజు భూమి మీద ఉంటున్న ప్రతి ఆత్మను ఒక ప్రశ్న వేయబోతా ఉన్నాడు.
దేవుడు భూమి మీద మన యొక్క రోజు మన ప్రతి రోజు ప్రశ్నకి ఈలిసి
నీవు ఎక్కడి నుంచి వచ్చావు?
నేను అంబిటి వాతి ప్రశ్నకి ఇష్టపడినిసి.
ఆ ప్రశ్నకు సమాధానం నా కూతురు దగ్గర ఉండాలి కాబట్టి
ఏ ప్రశ్నకి సమాధానం నా యొక్క మాంగంతనం మన కాబట్టి
నీవు ఎవరి తాలూకా అని అడుగుతాడు.
నేను అంబార్ తాలూకా వెంజనిసి.
ఆ ప్రశ్నకు నా కూతురు దగ్గర సమాధానం ఉండాలి కాబట్టి
ఏ ప్రశ్నతకి నా మాంగంతనం మన కాబట్టి నా నేనచ్చితే దో
పేరు పెట్టించుకొని పలానా స్థలం నుంచి వచ్చానని రుజువు కోసం బ్రతికింది.
దోరు ఇటుకా కూడా పలానా తాటి వాత ఏంచి రుజువు ఖేల్తకి బ్రతికితే
ఆ తర్వాత ఆమెకుంటున్న ఆధారాలు, ఆమెకుంటున్న సాక్ష్యాలు, ఆమెకు కావలసిన వివరాలు సంపాదించుకొని
అంబటే డాయ్ అనమాట. తర్వాత తంగ మన యొక్క ఆధారాలుగా సంపాదించకొడితేంజా
దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది.
ఇది మహాపురుతాన వస్తే చాలా అడిగితే తీని దగ్గర అయితే
చాలా ఏడ్చాను, మూడు రోజులు ఏడ్చాను. చంటి వల్ల ఏం పాపం చేసింది అని చచ్చిపోయింది?
ఏ ఇచ్చాని కోడలు ఏని పాపముకి తేంజి
ఆమెకి ఏం తెలుసు, ఆమెకి ఎందుకు ఇంత అన్యాయం చేస్తావు?
ఏ పోదలు ఇంకేనా పుంజానేంజి అందుకే హాతేంజి చాలా అడిగితే
చాలా ఏడ్చాను. అప్పుడు నా దేవుడు నాతో మాట్లాడిన మాట,
అంబటే నా మహాపురు నాకు జోలత ఏనా ఇచ్చికి
ఆమె చనిపోవటం నీకు మంచిది అన్నాడు.
ఏ ఆమె హాతై నింగ మంచి దీంజి
ఎందుకండి అని అన్నాను.
ఏనా తక్కించి ఇచ్చే దేవుడు
బ్రతికి ఉండిన తర్వాత ఆమెకు వచ్చిన పరిణామాలను చూస్తూ
బ్రతకాంచి సరే తంగవాని కష్టాలుగా వాన మెస్సి నిన్ను
వాటిని ఎదుర్కొనలేక నీవు చాలా యాతన పడతావు.
నేను ఏమో ఎదుర్కొంటున్నాడని చాలా బాధపడుతీమా.
కనుక ఆమెను చేర్చుకుంటున్నాను నా దగ్గరికి, నీకు సంతోషంగా ఉండాలని.
అందు అందుకే నా తన హాట కొడితే నేను రాహతలు మంచిదేంచి.
నాది చాలా చిన్న కుటుంబము,
నా కుటుంబము చాలా తక్కువ కుటుంబము,
నాది చాలా చిన్న జీవితము.
చాలా ఇచాని జీవితము.
కానీ నా కుమార్తె నా నుంచి దేవుని దగ్గర వెళ్ళిపోయిన తర్వాత
కానీ నా తానటి ఏ దేవుడు తన నా మాంగ హత్తుసలే
నా చిన్న జీవితాన్ని గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు కృప చూపించాడు.
నా ఇచ్చా జీవితము దేవుడు మహాపురు గొప్ప కార్యం ఇష్టపడితే నాను అనుకోటి మై
నేను అనుకుంటున్నాను, నా వల్ల ఎలాగ జరుగుతుందా అని అనుకుంటున్నాను.
నా వలన ఏనికి జరిగినది అనుకుంటే,
నా చేతిలో డబ్బు లేదు కదా, ఇది ఎలా నేను చేయగలుగుతున్నాను అనుకుంటున్నాను.
కానీ నా చేతిలో డబ్బు ఏనా ఇలా నన్ను ఏనికి అనుకొడితే,
ఇన్ని కార్యాలు చేయడానికి నాకు శక్తి సరిపోదు కదా, నేను ఎలా చేస్తున్నాను అనుకుంటున్నాను.
కానీ నన్ను నాను ఇచ్చిన లేదు నన్ను అనుకోడాలో నన్ను కన్న గురించి అర్థమైతే కన్ను మధ్యటి
అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, నా ఇంటిలో నుంచి పాపం ఎరగని బిడ్డ దేవుని సన్నిధికి కొనుక్కోబడిన పిమ్మట
ఏని పాపంబు నాతో ఏ మహాపురుష సన్నిధిలో హతుస్తేంజి
నా కుమార్తె నా దేవునితో చెప్తా ఉంది,
నా మాంగ నా యొక్క దేవుడితో వెసిందేంజి
నా తండ్రి చాలా బలహీనుడయ్యా,
నా యొక్క మాబ చాలా బలహీనగా మనిషి, నా యొక్క కుటుంబము చాలా ఇచ్చా కుటుంబం ఉంచి
నా కుటుంబము చాలా చిన్నదయ్యా, ఒక్కసారి నా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోవా
ఒకసారి మా బా మయస్క నేను గుర్తుగా కూడా ముంచి దేవుడు అడిగిండే.
అని నా కుమార్తె నా దేవునితో చెప్పే ప్రతిసారి కూడా
ఎన్నికి నా మాంగ నా దేవుడితో వెళ్ళి ప్రతిసారి
నా దేవుడు నా కుటుంబాన్ని బలపరచడం మొదలు పెడతా ఉన్నాడు.
నా మహాపురు నా కుటుంబము బలపరచలు మొదలుకెత్తేసి
ఈరోజు రాము గారికి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను,
నీజు రాము నాను మా జ్ఞాపకం కీమై
చిన్నారి తల్లి గారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాను.
చిన్నారి నా నీజు జ్ఞాపకం కీమై
మీ కుటుంబము కొరకు దేవుని పాదాల చెంత విజ్ఞాపన చేసి ఒక నీతిమంతుడున్నాడు.
ఖచ్చితంగా మీ కుటుంబం కోసము మహాపూరు రాజ్యంలో నీ మీరేసి మనిషి నింగు గురించి ప్రార్థన కేనేసి
ఆ బిడ్డ యొక్క విజ్ఞాపన మీ కుటుంబమునకు గొప్ప ఆశీర్వాదం తీసుకుని రాబోతా ఉంది.
మీ మీరేసి మింగ ప్రార్థన కేను బట్టి మీకు గొప్ప గొప్ప ఆశీర్వాదము సిరి శుభ మింగ వానేంజి నన్ను.
దేవునికి మహిమ కలుగునుగాక.